గెలిపిస్తాము. చేతి గుర్తుకే ఓటు వేస్తాము, మా నవీనన్నను గెలిపిస్తాము. జూబ్లీ హిల్స్ అభివృద్ధి చేసినట్టు, మా పేదోళ్ళ బాధలన్నీ తీరినట్టు, మా పోరగాళ్ళకు ఉద్యోగాలు వచ్చినట్టు, సినీ కార్మికులు ఖుషి అయినట్టు, ఓటు వెయ్యమంటూ మళ్ళీ వస్తున్నారు, మాయ మాటలు మళ్ళా చెప్పుతున్నారు. గులాబీ పార్టోళ్ళు, గులాబీ పాటోళ్ళు గుండగాళ్ళురా, మాయ మాటలు చెప్పే కంత్రిగాళ్ళురా.
గులాబీ పాటోళ్ళు గుండగాళ్ళురా, మాయ మాటలు
ఆ గులాబీ పాటోళ్ళు గుండ్రగాళ్ళురా, మాయ మాటలు చెప్పే కంత్రిగాళ్ళురా.
గులాబీ పాటోళ్ళు గుండగాళ్ళురా, మాయ మాటలు
వాళ్ళు ఇంకేం చేసారు అనుకుంటారు? పదేళ్ళల్లా మీరు ఏమి చేస్తిరి? సర్కారు భూములన్నీ కబ్జా పెడితిరి, ఇల్లు కడితే లక్షలు డిమాండు చేస్తిరి, బోరు వేస్తే మామూలు ఇయ్యమంటిరి, డంపింగ్ యార్డ్ల మామూలు వసూలు చేస్తిరి, మా రహమత్ రహమత్ల రూపొందల గడ్డ బొంద పెడితిరి. ఇన్నరా టిఆర్ఎస్ వాళ్ళు? కారు గుర్తోళ్ళు, కారు గుర్తోళ్ళు కంత్రిగాళ్ళురా, కనికరము లేనట్టి చోరుగాళ్ళురా. కారు గుర్తోళ్ళు కంత్రిగాళ్ళురా, కనికరము లేనట్టి చోరుగాళ్ళురా. ఈ పాట కూడా వస్తుంది, రేపు వస్తుంది అది కూడా.
ఇంకోటి నవీన్ అన్న మీద, శ్రీశైలం అన్న మీద మీరు ఒకటి వాడరు, పొద్దును అన్నవే తొలి పొద్దును అన్నవే, అట్లాంటిది ఏదన్నా ఒక పాట.
అదా
అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును గన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను గన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును గన్నావమ్మా, అమ్మా శ్రీశైలంను గన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును గన్నావమ్మా, అమ్మా శ్రీశైలము గన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును గన్నావమ్మా, అమ్మా నవీనును గన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను గన్నావమ్మా, అమ్మా నా బిడ్డను గన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను గన్నావమ్మా, కన్నందుకు పాదాలకు దండాలు పెడుతున్నా, కన్నందుకు పాదాలకు దండాలు పెడుతున్నా, కన్నందుకు పాదాలకు దండాలు పెడుతున్నా, కన్నందుకు పాదాలకు దండాలు పెడుతున్నా, అమ్మా నీ బిడ్డను మేము దీవించి పోదుమా, అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా నా ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో అన్న మరి ఈసారి విజయం కా కాంచటం మరి తథ్యం. అది ఎవడు ఆపేది కాదు. ఎవడు అడ్డం వచ్చినా, ఎవడు ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని మాటలన్నా ఆయన గెలుపుని ఎవడు ఆపలేడు. ఎయ్యర ఓటు చెయ్యి గుర్తుకు ఓటు, ఎయ్యర ఓటు చెయ్యి గుర్తుకు ఓటు, పొడవర పోటు టైరు టైరుకు పోటు, పొడవర పోటు కారు గుర్తుకు పోటు. పేదోళ్ళ గుండెల్లో ఉన్నవాడు, పేదరికం వంచుల్లో తేలినాడు. ఓ మంచికి మా మారు పేరు నవీనన్నరా, మా గుండెల్లో దాచుకున్న ముద్దు బిడ్డరా. పోరాడే ఎవడైనా ఇక్కడ అన్యాయం జరిగిందని వచ్చి అన్న దగ్గర నిలబడితే నిలువెట్టు అర్థమై నిలబడి ఆ పేదల పక్షాన ఉన్నవాడు మా నవీనన్న ఈ గడ్డ మీద. అందుకే ఎయ్యర ఓటు చెయ్యి గుర్తుకు ఓటు, ఎయ్యర ఓటు చెయ్యి గుర్తుకు ఓటు, పొడవర పోటు కారు టైరుకు పోటు. ఇట్లా టైరుకు పోటు పడే రోజు వచ్చింది. ఈ గడ్డ మీద గెలవవేది మన్నే. అందుకే అమ్మాలారా అక్కాలారా ఆలోచించండి మీరు, అమ్మాలారా అక్కాలారా ఆలోచించండి మీరు. నవీనన్న మాట చూడు, నవీనన్న బాట చూడు, నవీనన్న మాట చూడు, నవీనన్న బాట చూడు. జూబ్లీ హిల్స్ గడ్డ మీదరా మా నవీనన్న, పుట్టిన మా ముద్దు బిడ్డరా మా నవీనన్న. మాట ఇస్తే తప్పనోడు మంచికి మా మారు పేరు, మాట ఇస్తే తప్పనోడు మంచికి మా మారు పేరు. పేరు ఇంట సాలు బిడ్డలా మా నవీనన్న, పొట్టలోన దాచుకుంటాడు మా నవీనన్న. అమ్మాలారా అక్కాలారా ఆలోచించండి మీరు, అమ్మాలారా అక్కాలారా ఆలోచించండి మీరు. జూబ్లీ హిల్స్ గడ్డ మీద నవీనన్నను గెలిపించు, హస్తముకు ఓటు వెయ్యరే మాయమ్మలారా, అన్నను మీరు గెలిపించండి మాయమ్మలారా. మా యాదవుల ముద్దు బిడ్డ, మా కన్న బిడ్డ, మరి ఆనాడు మా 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 యాదవులందరూ కూడా కలిసి మా దేవుణ్ణి ఏడుకునేటోళ్ళు. ఎట్లా తెలుసా? రాజా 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 ఓ వల్లంల పెద్ది రాజే రాజా. రాజే రాజా ఆ ఎద్దుల ఎర్రన్న రాజా ఓ మా గంగా దేవరమ్మ దేవి. మా గంగా దేవరమ్మ దేవి, మా గంగా దేవరమ్మ తాటంత పోతునిస్తా రాజా ఓ పోతునిస్తా రాజా, మేటంత ముద్ద పెడతా దేవి. రాజా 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 వల్లంల రాజే రాజా శ్రీశైలము మల్లన్న రాజా ఓ మా గంగా దేవరమ్మ దేవి. రాజా అన్నా ఇవాళ మా యాదవుల బిడ్డలందరూ కూడా ఇలా ఊర్లు బయలుదేరి ఊరు ఊరు మొత్తం జూబ్లీహిల్స్లో ఉన్నారు. ప్రతి ఇంటికి పోయి ప్రతి ఇంటికి పోయి మా యాదవ బిడ్డలు మరి ప్రతి ఊరు ప్రతి ప్రతి గల్లి గల్లికి పోయి ఈ బోరబండ ఈ ప్రాంతం అంతా తిరుగుతూ అన్నా
అనా అందుకనే గుడితొక్కడి సస్తే రెండు రాజుగా వరే రాజుగా ఎత్తుర కాంగ్రెస్ జెండా రాజుగా వరే రాజుగా. గుడితొక్కడి సస్తే రెండు రాజుగా వరే రాజుగా ఎత్తుర కాంగ్రెస్ జెండా రాజుగా వరే రాజుగా.
అన్న ఒక్క నిమిషం. ఇక పుట్టుడు చప్పుడు వద్దు. ఆ దొంగలు ఆ పాటలు పాడి పాడి పన్నెండు వందల మందిని చంపిర్రు. ఇక పుట్ అంటే ఆ రాక్షసుల వాడిన పాట మనకు వద్దు.
రెండే నిమిషాలు,
కానీ మీరు మంచి
ఆ రాక్షసుల పాలనతో
పుడితే ఒకటే, చచ్చిపోయినా ఒకటే, ఎవరు చావద్దు, ఎవ్వరు చచ్చిపోవద్దు, బతికుండి మనం నవీన్ అన్నను గెలిపించుకోవాలి, ఆ బీఆర్ఎస్ను బొంద పెట్టాలి.
ఒక్కటే రెండే నిమిషాలు ఎక్కువ నేనే ఒక్కటే రెండే రెండే నిమిషాలు రెండే నిమిషాలు.
ఒక్కొక్కటే నిమిషము ఎవరైనా వాడుతుంటే వన్ మినిట్ వన్ మినిట్ తప్ప ఇక ప్రెస్ మీట్ పెద్దగా అయిపోతుంది. సక్సెస్ అయింది.
మన నవీన్ యాదవ్ అన్న గారి యాదవ కుర్మగొల్లను వెంటబట్టినట్టు పులిబిడ్డ, అది గొర్రె పొడెలు.
వన్ మినిట్.
ఈ జూబ్లీస్లో దాన్ని ఉడగొడటానికి ఎవరు లేరు. ఒక చిన్న పాట పడుతున్నా. దండు గదిలే దండు గదిలే దండు గదిలేరు నవీని యాదవన్న దండు గదిలేరా, దండు గదిలే దండు గదిలే దండు గదిలేరు
నవీన యాదవన్న దండు దండు గదిల దండు గదిల దండు గదిలరు నవీన యాదవన్న దండు
దండు గదిలేరా.
ఆ దండు గదిలే దండు గదిలే దండు గదిలేరు, కాంగ్రెస్ అయి నవీనన్న దండు గదిలేరా. ఆ దండులోన మాయన్న దండులోన నా దండులోన ఆ దండులోన మాయన్న ముందు ఉండరు, మా కాంగ్రెస్ అయి ముందే ఉన్నదిరో, మా కాంగ్రెస్ అయి.